అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. ఇవాళ మీకు అంటే sustainability, మనం కరెంట్ ఎలా తగ్గించుకోవాలి చెప్తాను. ముఖ్యంగా ఇవి ఇప్పుడు washing machine, dryer. Dryer takes the most electricity అనమాట. ఎక్కువ కరెంట్ వాడుతుంది అది. Is an organization called Right to Hang. Right to Hang ఏంటి? అయ్యో, నేను చచ్చిపోతానండి. No, <laughs> we're not going to hang ourselves, it's hanging the clothes. So most of the homeowners associations, condos, they all say that, oh, don't, మీరు బట్టలు బయట ఆరేసుకోకండి, don't put the clothes outside, blah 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 చెప్తారనమాట. సో చాలా మంది కొంచెం కోపం వచ్చేసి, అంటే sustainability కావాలంటారు, మనం కరెంట్ ఎక్కువ వాడొద్దంటారు. At the same time they make all these restrictions that, oh, మీరు బయట బట్టలు ఆరేయద్దని. సో ఒకళ్ళు మా చిర్రెత్తుకొచ్చి right to hang, I have a right, మనకి తినడానికి నీళ్లు కావాలి, మంచి నీళ్ళు కావాలి, మంచి గాలి కావాలంటే ఎక్కువగా కరెంట్ వాడకూడదు. So that's the reason they said we have a right to hang.
చూస్తున్నారు కదా, ఇక్కడ అమెరికాలో అదే హోమ్ ఓనర్స్ అసోసియేషన్ వాళ్ళు ఒక్కోసారి ఒప్పుకోరు, కానీ ఫ్లారిడాలో ఒప్పుకుంటారట. చూడండి, ఇది రాసుంది.
రైట్ టు హ్యాంగ్ అనేది ఇప్పుడు బట్టలు ఉతికామండి ఇవాళ. అంటే కొంచెం చూసుకోవాలి, వెదర్ బాగుంది ఇవాళ, సన్నీగా ఉంది. సో కొంచెం పెద్ద హెవీవి ఉతికాము, అవి బయట ఆరేస్తాం. చూస్తున్నారు కదా, ఇలాగ బట్టలు మేము ఆరేసుకుంటాం అన్నమాట. ఇవాళ ఎండగా కూడా ఉంది. ఇదిగో నా దగ్గర ఇలాగ, అంటే ఏం పెద్ద అమెరికాలో అడవులైనా ఇలాగే ఆరేసుకుంటారు బట్టలు. స్థలం ఉన్నవాళ్ళు నిజంగానే ఇలాగే చూసారు, ఇది ఎంత బాగా కట్టారు. రెండు పెద్ద పోల్స్ వేసి ఇది పోల్ పెట్టారు, దీనికేమో కన్నాలు పెట్టారు. ఈ కన్నాల్లోంచేమో తాడు కడతాం అన్నమాట. కట్టి చక్కగా వేసుకోవడానికి వీలుగా ఉంది. మీకు కాండోస్లో దీన్ని వేసుకోండి. ఎవరైనా గొడవ పెడితే నాకు హ్యూమన్ రైట్, నాకు ఒక నా హక్కు, నా బట్టలు నేను బయట ఆరేసుకోవడానికి నాకు ఈ జీవిగా పుట్టినందుకు నాకు హక్కు ఉందనే పోట్లాడండి. ఎక్కువగా చిన్నపిల్లలు ఇప్పుడు కాండోస్, హోమ్ ఓనర్స్ అసోసియేషన్ వీళ్ళ గొడవ ఎక్కువైపోయింది. So try to fight with them, and if everybody stops using the dryer for a while, then అంటే కొంతలో కొంత, అంతా మొదలు ఆపమని అంటలేదు, కొంతలో కొంత ఆపితే కొంత ఎలక్ట్రిసిటీ జనరేట్ చేయక్కర్లేదు, కన్జ్యూమ్ చేయక్కర్లేదు. సో కన్జ్యూమ్షన్ తగ్గిస్తే మంచిది, మన పిల్లలకి మంచినీళ్ళు బాగుంటాయి అంటే.
సో అదనమాట. సో ఇంకొక story కూడా చెప్తానండి, వినండి. దీంట్లో ఏంటంటే 1989లోనో ఇప్పుడు మా పాప ఇంకా పుట్టిందో లేదో అప్పుడే వచ్చారనమాట. బొంబాయి నుంచి ఒక డాక్టర్ గారు వచ్చారు మా ఇంటికి. ఆయన చిన్న ఆయన అప్పుడు, కానీ వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోకుండా అతను అతని సిస్టర్ ఇద్దరు కూడా పెళ్ళిళ్ళు మానేసేసి they do service. అంటే ఇద్దరు డాక్టర్లే, they do లో ఇన్కమ్ వాళ్ళకి బొంబాయిలో చేసేవాళ్ళు, చిన్న హాస్పిటల్, పబ్లిక్ హాస్పిటల్ కూడా, అంటే సేవ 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 అనమాట. ఆయన ఇక్కడ హాస్పిటల్ విజిట్కి వెళ్ళారు. వచ్చిన తర్వాత అన్నారు, ఆ మాట ఇప్పటికీ నాకు గుర్తుంది, అబ్బా ఎంత పెద్ద మిషన్లు ఉన్నాయండి డ్రై చేయడానికి, వాష్ చేయడానికి, ఆ పేషెంట్స్ క్లోత్స్ డర్టీ అవుతాయి కదా, అబ్బా ఎంత బాగుందండి ఇక్కడ అని. కానీ అది పేషెంట్ల వరకే ఉండట్లేదు కదా. అంటే నిజమే మనకు కావాలి పేషెంట్లు, అంటే బాడీలీ ఫ్లూయిడ్స్ అన్నీ అవుతాయి కదా, అవి వాష్ చేయడానికి మిషన్లు వాడండి, డ్రయర్ వాడండి. అది వానల్లోనూ మాన్సూన్ సీజన్లో బొంబాయిలో అసలు వాసన కొట్టేస్తూ ఉంటాయంట. సో ఆయన ఎంత నాకు అది ఇప్పటికీ గుర్తుందనమాట. సో మనం వాడే చోట వాడాలి, వాడకూడని చోట వాడకూడదు. ఇలా చక్కటి రోజు బయట బాగున్నప్పుడు డ్రయర్ వేయాల్సిన అవసరం ఏంటి? సో మీరు ఆలోచిస్తారని నా వీడియోలు నచ్చితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. బొంబాయి నుంచి వచ్చిన ఆ డాక్టర్, చిన్న డాక్టరు, ఇప్పుడు పెద్ద ఆయన అయిపోయి ఉంటారు. తనకి కోసం అడగట్లేదు, పేషెంట్స్కి ఎలా చేయాలి సేవ, ఎంత ఉపయోగం అని ఆ డ్రయర్ గురించి ఆయన అలా మాట్లాడుతుంటే చాలా నచ్చింది నాకు. అంటే ఆయనకి బాడీలో ప్రతి సెల్ కూడా ప్రజాసేవకే చేస్తారనమాట. ఆయనను ఆయన అక్కగారు ఇద్దరు కూడా, సిస్టరు ఇద్దరు కూడా fully dedicated to the doctor service అనమాట. నిజంగా గొప్పవాళ్ళు వాళ్ళు. సరే, ప్రతి దేశంలోనూ కొంతమంది ఉంటారు, కొంత పర్సంటేజ్ సేవ కావాలనుకున్న వాళ్ళు. ఇప్పుడు డ్రై అయిపోయినాయండి. ఇవి క్లోత్స్ అంటే ఎండకి బాగా ఆరిపోయినాయి. ఇప్పుడు నేను డ్రయర్లో వేస్తాను, ఎందుకంటే ఈ చెట్ల నుంచి వచ్చిన అవి ఇవి ఉంటాయి కదా, అవి పడతాయి. లింట్ తీసేస్తాం. జస్ట్ 15 నిమిషాలే, జస్ట్ 10-15 నిమిషాలు, 10 నిమిషాలే అనమాట. ఊరికే టంబుల్ అంటారే, టంబుల్ చేస్తాం అనమాట. అప్పుడు ఏదన్నా చిన్న చిన్న పురుగులు ఏమన్నా ఉన్నా కూడా పోతాయి అనమాట. ప్లస్ వేడిగా ఉంటాయి. ఆ డ్రయర్లోంచి తీసినప్పుడు వెంటనే మడత పెట్టుకుంటే ఇస్త్రీ కూడా పనికిరాదు, అవసరం లేదు. సో చూపిస్తాను. సో బేసికల్లీ ఇలా తీసుకెళ్ళి మీకు తెలియదని కాదు, ఇలాగ డ్రైయర్లో వేసి ఇక్కడ టైమ్డ్ డ్రై అని ఉంటుంది. అంటే ఎంత కావాలో అంత టైం పెట్టుకోవచ్చు అనమాట. 15 నిమిషాలు కూడా పెట్టుకోవచ్చు. సో పవర్ ఆన్ చేసి టైము చూస్తే ఇలాగ 15 నిమిషాలు చాలండి. 15 నిమిషాలు పెట్టుకుని అయిపోతుంది. అయిపోయాక మడత పెట్టేసుకున్నాం. సో మీరందరూ కూడా కొంతలో కొంత మీ క్లోత్స్ని ఇలాగ డ్రయర్ వాడండి, కానీ తక్కువసేపు వాడండి. వీలైనంత వరకు బయట ఆరేసుకోండి. అలాగే మిలియన్ మిలియన్ పీపుల్ చూస్తే ఎంత కరెంట్ ప్రొడ్యూస్ చేయక్కర్లేదు, దాన్ని అందరినీ పంపించక్కర్లేదు. ఎంత ఉడత సాయం అంటారు చూసారా, స్క్వెరల్ రాముడికి ఉడత ఇసుక వేసిందని చెప్తారు రామసేతు కట్టినప్పుడు. అంతే, మన పని మనం చేయాలి. సస్టైనబుల్గా ఎలా బతకాలని అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను అనమాట. నేను ఎలా చేస్తున్నాను sustainability, ఎకలాజికల్గా లివింగ్ అంటారు కదా, అది నేను ప్రాక్టీస్ మీకు చెప్తున్నాను. Thanks for watching my videos. Please like and subscribe and share with your friends.